మరి ఈ విధంగా మనలో జ్వాల స్టార్ట్ అయిందే, ప్రేమ జ్వాల, దీన్ని ఇలానే మండనిస్తే, క్రీస్తుని ఎరిగిన ప్రతి ఒక్కరూ ఈ విధంగా మండితే ఇంకా ఏమన్నా ఉందా సైతానుగాడి సామ్రాజ్యానికి? ఇంకా ఎసురేగా, సర్వనాశనమేగా. అందుకని వాడేం చేస్తాడంటే, దేవుని ఎడల మనకున్న ప్రేమను, సాటి మనుషుల ఎడల మనకున్న ప్రేమ, అదే పరిశుద్ధాత్మ ముట్టించిన జ్వాలను ఆర్పటానికి ప్రయత్నం చేస్తాడు. ఈ నేపథ్యంలో కొన్ని గాయాలయ్యేటట్టు చేస్తాడు. విను, కొన్ని గాయాలయ్యేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. నువ్వేమో ప్రేమ చూపిస్తావు, అవతల వాళ్ళు ఏమో కాటేస్తారు. ఇది జరిగేది. నువ్వేమో దేవుని ప్రేమ చూపిస్తావు, అవతల వాళ్ళు ఏమో నిన్ను వైనం చేస్తారు. నువ్వేమో దేవుని ప్రేమ చూపిస్తావు, అవతల వాళ్ళు నీ మీద వెళ్ళి విషం కక్కుతూ ఉంటారు, దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారు. నువ్వేమో ప్రేమ చూపిస్తావు, అవతల వాళ్ళు నీ మీద, నీ ప్రేమ పొందిన వాళ్ళు చండాలంగా ప్రచారం చేస్తుంటారు నీ మీద. అది నీ చెవులకు వచ్చినప్పుడు గుండె గాయమైపోయింది. ఏంటి దేవా, నేను ప్రేమ చూపిస్తే ఇంత దారుణంగా మాట్లాడారేంది, ఇంత దారుణంగా ప్రవర్తించారేంది, ఎట్లా తయారైపోయింది ఏంది అని నువ్వు ప్రేమ చూపించినప్పుడు దానికి ప్రతిగా నీకు కాట్లు ఎదురైనప్పుడు ఆటోమేటిక్గా ఏ తీర్మానానికి వస్తావు నువ్వు? ఏ తీర్మానానికి వస్తావు? మంచికి పెద్దగా, మంచికి రోజులు ఏమ్మా అనలేదు ఎప్పుడు నువ్వు? మరి అనవేంది? రెగ్యులర్ డైలాగేగా అను. మంచికి అనుకో, నీకెట్ట తయారవుతావు? దేవుడి ప్రేమ లేదు, ఏమీ లేదు, ఎట్లనన్నా బడి సావని నాకెందుకు, ఇంకెవ్వరికి చేయకూడదు. నేను నేను మంచితనానికి పోయి దేవుడి ప్రేమని నేను డబ్బులు పోగొట్టుకొని ఇంత చేసి, ఇంత కథ, ఇంత గందరగోళం, ఇంత ఇబ్బంది పడి ఇంత చేస్తే ఇదేంది? పాముకు పాలు పోస్తే తిరిగి బుసగొట్టి కాటేసినట్టు ఏంది నాకు ఇట్ట చేశారేంది? ఒకసారికే దిమ్మ తిరిగిద్ది. ఇలాంటి ఐదారు సార్లు కాట్లు పడ్డాయి అనుకో, అవుట్. అర్థమవుతుందా ఎంతమందికి? ఆల్రెడీ పాపం కొంతమంది గాయపడ్డ కోయళ్ళు ఉన్నారు, దెబ్బతిన్న బిడ్డలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. మంచికి పోయి అగసాట్లు పాలయ్యానయ్యా నేనయ్యా, అదుగు దాదాపు అందరు చేతులు ఎత్తారు. అందరు గాయపడ్డారా? ఎదురైద్ది మరి, అదొక పరీక్షలాగా ఎదురైద్ది. సేవకులను అడుగుదాం, మీకుందా అనుభవం? దేవునికి వాళ్ళైతే ఏకంగా రెండు చేతులు ఎత్తుతున్నారు, మళ్ళీ అనుమానం లేకుండా. వాళ్ళకైతే ఇంకా గట్టిగా తగులుతుంటే ఇట్లాంటి మంచోడని చేరదీస్తే వాడు బుస కొడుతుంటాడు తాచుపామై.
లైవ్లో ఉన్న వాళ్ళని అడుగుదాం, మీకుందా అనుభవం? మంచికి పోయి ఎగచాట్లు పాలైన అనుభవం ఉంటే చేతులు ఎత్తు. అదే వాళ్ళు కనపడుతున్నారు చూడు, చేతులు ఎత్తున్నారు. వాళ్ళకి కూడా ఉందంట పాపం. ఎందుకు ఇలా జరిగిద్ది? ఇప్పుడు మనం అంత మంచి చేసినప్పుడు అవతల వాళ్ళు మనకి ఇంకా రెట్టింపు మంచి చూపించాలి. కానీ ఇదేందండి మన మీద విషం కక్కుతారు ఏందండి? ఇర్మియా అన్న ఒక పాట పాడాడు పాపం, విరక్తి చెంది విరక్తి చెంది ఒక పాట పాడాడు. నిదురలోన రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలని నిజమని భ్రమశావా, ఈ మాయలోకపు ఛాయలని నిజమని భ్రమశావా, కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా, కళ్ళు తెరచి చూచినప్పుడే కలయేనని తెలిసెనా, కాటేశనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది, కాటేశనే లోకం కఠినమైనది, కన్నీరు చూసైన కరిగిపోనిది, నిదురలోనా పాడు నిదురలోనా. పాపం గాయపడి విరక్తి చెంది పాడుకున్నాడు. పాపం మీకు ఇట్ట రాదు కదా, మీరు కూడా పాటలు కాకపోయినా మాటలు మాట్లాడుకొని ఉంటారు. జీవితంలో ఇంకొకటికి మంచి చేస్తే అప్పుడు అడుగు, జీవితంలో ఇంకొక దానికి మంచి చేస్తే అప్పుడు అడుగు, నా చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటా. బాగా బాగా నేర్పారు నాకు, ఒకళ్ళు కాదు ఇప్పటికి ఏడెనిమిది మంది నేర్పారు. సిగ్గు వచ్చింది నా చరిత్రలో ఇంకా మళ్ళీ ఇట్లాంటి పనులు చేస్తే అప్పుడు అడుగని నీకు నువ్వే. నీలాంటి వారికి నీడనివ్వదే, నీకున్న వేదన కంట చూడదే, నీలాంటి వారికి నీడనివ్వదే, నీకున్న వేదన కంట చూడదే, స్వార్థానికే నిన్ను చేరదీసనే, స్వార్థానికే నిన్ను చేరదీసనే, శోకాల సంద్రంలో ముంచివేసనే, శోకాల సంద్రంలో ముంచివేసనే, నిదురలోనా పాడు నిద్దురలోన నిద్దురలోన రంగుల లోకం చూశావా, మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావా, ఈ మాయలోకపు ఛాయలన్నీ నిజమని భ్రమశావా. దేవునికి మహిమ. పాపం మీకు ఇట్లాంటి పాటలు ఎంతమంది పాడుకున్నారో గాయపడి. శాలేమన్నా నువ్వేమో ప్రేమ చూపండి ప్రేమ చూపండి ప్రేమ చూపండి అంటున్నావు, మేము చూపిస్తేనే మాకేమో శుభ్రంగా న్యాయం చేస్తున్నారు. ఏందన్నా చూపించేది ఊరుకన్నా, నీ మాటలు నమ్మి నేను ప్రేమ చూపించి గతి పట్టానని కొంతమంది ఇప్పటికే సనుక్కుంటుండొచ్చు. ఇక్కడ గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, నువ్వు ప్రేమ చూపించుచున్నప్పుడు నీ ద్వారా ప్రేమ పొందిన వాళ్ళు నీకు రివర్స్ గేరేశారు, నీకు శత్రువులుగా మారారు, లేకపోతే నీకు కీడు తలపెట్టారంటే అక్కడ శత్రువు కుట్ర జరుగుతుందని గుర్తెరుగు. నీలో ప్రారంభమైనటువంటి దైవిక ప్రేమ అనే ఈ జ్వాలని ఆపటానికి శత్రువు పన్నాగాలు పన్నుతున్నాడు. నాలుగైదు దెబ్బలు తగిలేసరికి నీలో ఆ రేగిన జ్వాల, ప్రేమ జ్వాల చల్లారిపోయినప్పుడు ఇక ఇతరుల ఆత్మల గురించిన భారం పోతుంది నీకు. అదే కావాలి వాడికి. నీలో సాటి ఆత్మల పట్ల ప్రేమ భారం చచ్చిపోవాలి. అప్పుడు నువ్వు ఎవరు ఎట్టబోయినా పట్టించుకోవు. అట్ట కాకుండా నీలో రగిలినటువంటి ఈ ప్రేమ అగ్నిని వాడు వదిలేశాడు అనుకో, పట్టించుకోకుండా ఆ జ్వాల ఇంకా ఎక్కువైపోయి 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 ఎంతమందిని దహించిద్దో. స్తోత్రం. అర్థం కాలా? ఇప్పుడు నాలో రేగిన ప్రేమ ఎన్నో ఎన్నో జీవితాలను దర్శించి ఎన్నో జీవితాలను కట్టడానికి దోహదపడింది. ఇప్పటికీ తృప్తి లేదు, ఇంకా ఇంకా అది దేదీప్యమానం ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. ఒకప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తిని, ఒక్కొక్క ఆత్మని ఒక్కొక్క ఆత్మని ఒక్కొక్క ఆత్మని రక్షించాలని ఆరాటపడింది నా ఆత్మ ఈరోజు సమాజాల మీదకి వెళ్ళిపోయింది. ఒక్కొక్క సమాజాన్ని ఒక్కొక్క సమాజాన్ని ఒక్కొక్క సమాజాన్ని దర్శించాలి. సమాజాలకి వెలుగుగా నాయకుల్ని తీర్చిదిద్దాలి, సిద్ధపరచాలి, లైన్లో వదిలించాలి. ఒక్కొక్క మనిషిది పోయి, ఒక్కొక్క కుటుంబాన్ని పోయి, ఒక సమాజం సమాజాన్ని కదిలించడానికి యోధులు తయారు కావాలన్న రంది వచ్చింది ఇప్పుడు నా మైండ్లో. నాకు ఆ విషయమై భారం ఉంది, నెమ్మది లేదు నా మనసులో. ఎందుకు? క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది. నా రాష్ట్రం సంగతి ఏంటి? నా రాష్ట్ర ప్రజల సంగతి ఏంటి? నా రాష్ట్రంలో సత్యం తెలుసుకోకుండా అజ్ఞానంలో అంధకారంలో బలైపోతున్న జీవితాలు కోటాను కోట్లు ఉన్నాయి, వాళ్ళ గతి ఏమిటి అని వారి విషయమై నా ఆత్మ నన్ను తొందర చేస్తుంది. నా ఆత్మలో ఉన్న ప్రేమ నన్ను తొందర చేస్తుంది.
ఎట్లనన్నా ఈ ప్రేమకు గాయాలు చేసి దాన్ని చల్లార్చాలని శత్రువు కుట్రబన్నుతాడు. మనలో ఉన్న పట్టుదల ఏ పాటిదో చూడటానికి దేవుడు సహా మౌనంగా గమనిస్తుంటాడు. గాయాలు తగిలితే సర్దుకునే ప్రేమ, లేకపోతే గాయాలను పట్టించుకోకుండా కొనసాగే ప్రేమ. ఏం ప్రేమ అసలు ఈమెది, ఈయనది ఏం ప్రేమ? గాయాలు తగిలితే, సెగ తగిలితే సర్దుకునే ప్రేమ, సెగ తగిలినా పర్వాలేదు వెనకాడొద్దు అని ముందుకు సాగే ప్రేమ. అసలు ఏం ప్రేమ చూద్దాం అని మన ప్రేమని పరీక్షిస్తూ కూర్చున్నాడు ఆయన. కొంతమంది ఏమో ఎంతమందికి మేలు చేసినా ఎన్ని గాయాలైనా సరే వాళ్ళ ప్రేమతత్వాన్ని మాత్రం మార్చుకోరు. ఇలాంటి వాళ్ళని మొండి ఖాతాలో రాసుకుంటాడు సైతానుగాడు. ఈ మనిషికి ఇంకెన్ని బాధలు పెట్టినా సరే ఈ మనిషి వెనక్కి తిరిగే మనిషి కాదు, వదిలేయటమే. ఇక ఆ మనిషి వల్ల మనకు జరగాల్సిన డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, చూడాల్సింది, ఇంకా చేయగలిగింది ఏం లేదు. ఆ మనిషి మాత్రం మొండిది. ఇప్పటికి ఏడెనిమిది మంది మోసం చేశారు ఆ మనిషిని, అయినా సిగ్గురాలా. అదేమంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడి ప్రేమ విషయంలో నేను రాజీ పడను. ఏడు మంది కాదు డెబ్బై మంది నన్ను మోసం చేసినా సరే నేను ప్రేమను కనపరుస్తానే ఉంటాను, సాయం చేస్తానే ఉంటాను, ఆదరిస్తానే ఉంటాను, ఆత్మను రక్షించడానికి ఆత్మను రక్షించడానికి పోరాడుతానే ఉంటాను. నా తత్వాన్ని నేను మార్చుకోను అని కొంతమందిలో ప్రేమ ప్రజ్వలిస్తూ ఉంటే కొంతమందిలో దిగజారిపోతూ ఉంటుంది. బురదలోన పుట్టానని కలువ దిగులు చెందేనా, నల్ల మబ్బు కమ్మేసిందని చంద్రదీపమారేనా, శత్రువెంత తరిమిన గాని శ్రమల చేత నలిపిన గాని, శత్రువెంత తరిమిన గాని శ్రమల చేత నలిపిన గాని, ప్రభువునందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా. నాతో దేవుడు మాట్లాడాడు, ప్రభా నేను ఇంత చేశాను, ఇలాంటి ఇది గాయాలు నాకు ఎదురైనాయి ప్రభా, నేను ఏం చేయాలంటే, నోరు మీరా, వంద మందికి నువ్వు హెల్ప్ చేస్తే ఏదో పది మంది బుద్ధిహీనులు ఉన్నారు, తొంభై మంది మంచోళ్ళు ఉన్నారు కదరా. అయినా నువ్వు మేలు చేసి సాగిపోవటమే, వాళ్ళు తిరిగి నీకు మేలు చేశారా కీడు చేశారా నువ్వు పట్టించుకోకూడదు. నువ్వు అందరికీ మేలు చేసుకుంటూ వెళ్ళిపో, ప్రతిఫలమును కోరవద్దు. వాడు కీడు చేసేవాడైనా మేలు చేసేవాడైనా మేలు చేసేవాడైనా నువ్వు వాడికి వెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు.
శత్రువెంత తరిమిన గాని, శ్రమల చేత నలిపిన గాని, ప్రభువు నందు ఉన్న నీవు ప్రజ్వలింపకుండేవా, ప్రభువు కార్యమాపేవా. దేవునికి మహిమ, దేవునికి మహిమ. ప్రియులారా, నేను మొత్తుకుంటాను, ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? కొంచెం మీకెందుకు అర్థం కాదు? మీరు చాలా తెలివి కల్లోళ్ళు అయితే. గాయాలు అయ్యి ఉండొచ్చు నీకు, దేవుని ప్రేమను చూపించి దెబ్బతిని ఉండొచ్చు. అది సొంత వాళ్ళ చేతుల్లో దెబ్బతిని ఉండొచ్చు, బయట వాళ్ళ చేతుల్లో దెబ్బతిని ఉండొచ్చు, నా అనుకొని ఆధారపడ్డ వాళ్ళ చేతుల్లో మోసపోయి కూడా ఉండొచ్చు, చేదుని మింగుండొచ్చు ఇప్పుడు నువ్వు జీవితంలో. అయినా సరే నీలో ఏర్పడింది అగాపే. అది లోకం చూపించే ప్రేమ కాదు, నీలో ఏర్పరిచింది దేవుని ప్రేమ. లెక్క చేయదు దేవుని ప్రేమ, లెక్క చేయదు అని సాగిపోతుంది. మనలో దేవుని మూలంగా ఏర్పడిన ప్రేమను చల్లార్చకపోతే శత్రువుకి చాలా నష్టం. సేవకుడా, నీలో ఏర్పడిన ఆ దేవుని ప్రేమను చల్లార్చకపోతే శత్రువుకి చాలా నష్టం నీ వల్ల. ఎందుకంటే నువ్వు ఊరకుండవు, అనేక మందికి ఆ ప్రేమను పంచుతా తిరుగుతావు. ఆ ప్రేమ అనేక మందిని ఆకర్షిస్తుంది ప్రభు చెంతకి. అందుకే దాడి దాని మీద జరిగింది. కొన్నిసార్లు నీ కళ్ళ ముందే నువ్వు ఎంతో డిపెండ్ అయిన వాళ్ళు మోసం చేస్తారు, గాయపరుస్తారు, బాధ కలిగిద్ది, అడుగు ముందుకు సాగదు. అయినా ధైర్యపడద్దు. ప్రభువా నీకు స్తోత్రం, వాడు నా ఎడద ఇట్లా చేశాడు, ఆమె నా ఎడద ఇట్లా చేసింది అని నేను ప్రేమించడం మానేస్తే, మరి నీ ఎడల నేను ఎన్నో తప్పిదాలు చేశా కదా ప్రభువా, అప్పుడు నువ్వు కూడా నన్ను వదిలేయాలిగా. నీ ఎడల నేను ఎంతో, కానీ ఏనాడు నన్ను త్రోసేయలేదే, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను అన్నావుగయ్యా. అయ్యా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నావుగయ్యా. నీ ప్రేమలో మార్పు రాలేదు గయ్యా, నా ప్రేమలో మాత్రం మార్పు ఎందుకు రావాలి ప్రభా? పోనీ కొంతమంది బలహీనులు ఉంటారులే తండ్రి, మేలు పొంది కీడు చేసేవాళ్ళు, తెలిస్తే చేస్తారా, తెలియక పోనీలే ప్రభా, పోనీలే. వీళ్ళకి ప్రతిగా ఇంకా నాకు పది మందిని ఇస్తావు, ఒకరికి ప్రతిగా పది మంది తేడా పడితే పది మందికి ప్రతిగా వంద మందిని ఇస్తావు, పర్వాలేదు. నేనైతే ప్రేమ చూపటం మానుకోను, త్యాగం చేయటం మానుకోను, సాయం చేయటం మానుకోను, ఆదరించటం మానుకోను, మంచితనము చూపటం మానుకోను అనే తీర్మానంతో దైవజనం, విశ్వాసగణం అందరూ నిలబడాలి. వీళ్ళదే దేవుని రాజ్యం రేపు. అది ప్రేమ సామ్రాజ్యం. అక్కడ ప్రేమ, అది ప్రేమ నివాసం. దేవునికి మహిమ.
మొట్టమొదటిది ఒకటిది ఒక్కటి ఒకటి ప్రేమ అనే దాని గురించి ఇంత టైం పట్టింది.